జగిత్యాల జిల్లా మాల్యాల మండల కేంద్రంలో స్వామి వివేకానంద 167వ జయంతిని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఉత్సవ కమిటీ సభ్యులు వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. తదుపరి అతిథులు ఐలేని సాగర్రావు, ఏఎస్ఐ కృష్ణమోహన్, కమిటీ సభ్యులు స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. అనంతరం కార్యక్రమానికి హాజరైన అతిథులకు కమిటీ సభ్యులు మెమంటోలను అందించారు. ఈ కార్యక్రమంలో వివేకానంద ఉత్సవ కమిటీ సభ్యులు పులి సంఖిటు నల్లపు మల్లేశం, బీజేపీ గాజుల మల్లేశం, పీఏసీ చైర్మన్ పోతారం ఆయిల్నేని సాగర్రావు, స్థానిక ఏఎస్ఐ కృష్ణమోహన్, కమిటీ సభ్యులు బొట్ల ప్రసాద్, అల్లూరి రాజేశ్వరరెడ్డి, బోడ గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ की जय, भारत माता की जय। మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
శేఖరన్న, ఫస్ట్ ప్రెస్లకి ఇస్తే అలా వెళ్ళిపోతారని చెప్పారు.
ఏం కాదు.
లింగన్న రండి.
మాకు లాస్ట్కి ఇవ్వాలి మీరు తెలియదు.
శంకరన్న.
వివేకానందుడు అందరి వాడు.
రిక్వెస్ట్ ఒకటే.
అవుతున్నాడు. ప్రేమతో చంపుతారే.
నువ్వు ఆయనకి ఇస్తున్నట్టు ఆయన.
ఒక్కసారి అన్ని రకాలుగా కనబడుతున్నావు.